మీ ద్వారా తెలియజేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. మన రాష్ట్రం పరిస్థితి అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు జూన్ ఫస్ట్కి ఎప్పుడైతే మనం విడిపోయిన రాష్ట్రంలో బకాయిలు లక్ష ముప్పై వేల ఆరు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఉండేది అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కంబైన్డ్ ప్రభుత్వం ఉంది, కొంతకాలం కలిసి ఉన్నాము. తర్వాత ఓన్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది అధ్యక్ష. అప్పుడు అధ్యక్ష మొత్తము లక్ష ముప్పై వేల కోట్ల రూప లక్ష ముప్పై వేల నూట ఆరు కోట్ల రూపాయలు నికర అప్పు చేసింది అధ్యక్ష టోటల్గా. అంటే కార్పొరేషన్ అప్పు పెండింగ్ బిల్స్తో కలిపి అధ్యక్ష టోటల్గా లక్ష ఎనభై ఆరు వేల ఆరు నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్ల అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, మే రెండు వేల పంతొమ్మిది ముప్పై తారీఖుకి తెలుగుదేశం పార్టీ దిగిపోయేటప్పటికి అధ్యక్ష అప్పు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అప్పు అధ్యక్ష మూడు లక్షల పదిహేడు వేల కోట్ల మూడు లక్షల పదిహేడు వేల నూట ముప్పై నాలుగు కోట్ల అధ్యక్ష. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష గౌరవ మాజీ ముఖ్యమంత్రి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ ఒక దుర్మార్గపు ప్రభుత్వ విధానాలతోటి దోపిడీ, అరాచకము, విధ్వంసము తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ తెలియదు అధ్యక్ష. అసలు ఆయన చేసిన దారుణాతి దారుణాలు ఆంధ్ర రాష్ట్ర అప్పుని పది లక్షల కోట్లకి తీసుకుని వెళ్ళిపోయారు అధ్యక్ష. టెన్ ల్యాక్స్ క్రోర్స్. ప్రపంచంలో ఎక్కడా కూడా ఏ ఎంత విధ్వంసకరమైన శక్తి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఎవరికన్నా ఉంటే ఇన్ని కోట్ల రూపాయలు పది లక్షల కోట్ల రూపాయలకు అప్పు చేశారంటే అధ్యక్ష, అసలు ఈ జగన్మోహన్ రెడ్డిని ఎట్లాగా రాష్ట్ర ప్రజలు ఊరుకుంటున్నారా అనేది నాకు అర్థం కాలేదు అధ్యక్ష. ఏదైనా రాష్ట్ర ప్రజల తిరుగుబాటుతోటి కూటమి ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు కలిసి మళ్ళీ మనం పోటీ చేసిన తర్వాత అధ్యక్ష, రాష్ట్ర ప్రజల సహాయ సహకారాలతోటి అధికారంలోకి వచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని మంచి భవిష్యత్తు దిశగా తీర్చిదిద్దేదానికి గౌరవ మంత్రి గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చూపుతున్న చొరవతోటి అధ్యక్ష, ఈ అప్పుల భారాన్ని నుంచి మళ్ళీ మనం బయటపడటానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఒక విజనరీ లీడర్ అధ్యక్ష. తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. అట్లాగే ఆర్థిక శాఖ మంత్రివర్యులకి కూడా ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. అందరికీ డబ్బులు చేసిన అప్పులకి తీర్చడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి నా యొక్క భావన అధ్యక్ష.